పది భాషల్లో వేల కొద్ది పాటలకు కొరియోగ్రఫీ చేశారు శివశంకర్ మాస్టర్. మగధీరతో జాతీయ పురస్కారం అందుకున్నారు. బెంగళూరు అంతర్జాతీయ గ్లోబల్ ట్రస్ట్ ఎన్నో గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఈయన పుట్టి పెరిగింది తమిళనాడులో అయినా పేరు ప్రఖ్యాతులు సంపాదించింది మాత్రం తెలుగు నేలపైనే. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆయన కన్నుమూశారు. తాజాగా ఆయన పెద్ద కుమారుడు విజయ్ శివశంకర్ ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆయన మాట్లాడుతూ, మా తాత వాళ్ళది రాజమండ్రి, డెబ్బై ఎనభై ఎకరాలుండేది. తరువాత చెన్నై షిఫ్ట్ అయ్యారు. నాన్నకు చిన్నప్పుడు జరిగిన ఓ ప్రమాదంలో వెన్నుముక విరిగింది. కదల్లేని స్థితిలో నరకం అనుభవించాడు. పన్నెండేళ్ల తర్వాత కోలుకున్నాడు. ఆ సమయంలోనే థియేటర్ ఆర్టిస్టుల హావభావాలు చూసి తాను అలా పలికించాలనుకునేవాడు. అలా మొదట్లో సలీం మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా పనిచేశాడు. తర్వాత కొరియోగ్రాఫర్గా ఎదిగాడు. కరోనా సమయంలో నాకు నాన్నకు ఒకేసారి కోవిడ్ పాజిటివ్ వచ్చింది. పరిస్థితి సీరియస్గా మారడంతో ఆసుపత్రిలో చేరాం. ప్రతిరోజు ఏడు లక్షల దాకా ఖర్చయింది. అప్పుడు మా ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. సరిగ్గా అదే సమయంలో ఇండస్ట్రీ నుంచి సాయం అందింది. నాన్నకు కరోనా తగ్గిపోయాక ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వచ్చి మరణించాడు. కోవిడ్ వల్ల ఇండస్ట్రీ నుంచి ఓంకార్, అశ్విన్ తప్ప ఎవరూ నాన్న పాడి మోసేందుకు రాలేదు. మా నాన్నకు జీవితంలో చేదు అనుభవం ఏదైనా ఉందా అంటే అది నా భార్య చేసిన నిర్వాకం వల్లే. మాది పెద్దలు కుదిర్చిన వివాహం. బెంగళూరుకి చెందిన అమ్మాయి. పెళ్ళైన నాలుగు నెలలకే ప్రెగ్నెంట్ అయ్యింది. పాప పుట్టాక తను మారిపోయింది. నిజానికి తను మంచి అమ్మాయే. కాకపోతే మా నాన్నకు చాలా ఆస్తి ఉంది. ఒక్క కంప్లైంట్ చేస్తే చాలు ఆస్తంతా కొట్టేయచ్చని కొందరు తనకు నూరిపోశారు. ఆ చెప్పుడు మాటలు విని ఆమె పది కోట్లు నాన్న కట్టిన ఇల్లు కావాలని ఇంటి ముందు ధర్నా చేసింది. మా కుటుంబం మొత్తంపై పలు కేసులు పెట్టించింది. ఆమెను చంపడానికి కూడా ప్రయత్నించామంది. దాంతో నాన్న మా కోడలు హింసిస్తోందని అప్పటి సీఎం జయలలిత గారికి ఫిర్యాదు చేశారు. అప్పటికి ఆమె మహిళా కమిషన్ను సంప్రదించింది. ఈ గొడవ సద్దుమణిగేలా లేదని చెన్నైలో ఇల్లు వదిలేసి హైదరాబాదుకు వచ్చేశాం. తర్వాత విడాకులు తీసుకున్నాం. ఆమెకు కొంత భరణం ఇచ్చానని పేర్కొన్నాడు. విజయ్ శివశంకర్ మహాత్మా, రాజన్న, లయన్ వంటి పలు సినిమాలకు కొరియోగ్రాఫర్గా పనిచేశాడు. మగధీరలో తండ్రి దగ్గరే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గాను వ్యవహరించాడు.